Hi friends, welcome back today update. నేను మీ ప్రతాప్. ఈరోజు ఒక అప్డేట్ తోటి మీ ముందు రావడం అయితే జరిగింది. అదేమిటంటే నిన్న ఏపీ క్యాబినెట్ జరగడం అయితే జరిగింది. ఏపీ క్యాబినెట్లో ప్రభుత్వం కొన్ని కీలకమైన నిర్ణయాలకు ఆమోదం తెలపడం అయితే జరిగింది. ఆ కీలకమైన నిర్ణయాలు ఏమిటో క్లియర్గా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. కొత్తగా చూసిన వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాం కాబట్టి మీరందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నిన్న జరిగిన క్యాబినెట్ భేటీలో కొన్ని ప్రభుత్వం అయితే కొన్ని కీలకమైన నిర్ణయాలకు ఆమోదం తెలిపింది. కొన్ని వాటికి సంబంధించి మనం ఈ వేటి వేటికి ఆమోదం తెలిపింది అనేది ఒకసారి ఇప్పుడు చూద్దాం. ధాన్యం కొనుగోలుకు ఏడు వందల కోట్ల రుణం తీసుకోవడంపై ఆమోదం తెలపడం జరిగింది. ఏపీ మార్క్ ఫెడక్కు ప్రభుత్వం హామీ ప్రతిపాదనకు ఆమోదం. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల క్రమబద్ధీకరణకు ఆమోదం. గ్రామ వార్డు సచివాలయాల్లో ఆర్టీజీఎస్ ఏర్పాటుకు ఆమోదం. తోటపల్లి బ్యారేజీపై మినీ హైడ్రల్ ప్రాజెక్టుల నిర్మాణాలకు ఆమోదం. కడప జిల్లా సికేదిన్నెలో రెండు వేల ఐదు వందల తొంభై ఐదు ఎకరాల బదిలీకి స్టాంపు డ్యూటీ మినహాయింపునకు ఆమోదం. అభ్యంతరం లేని ఆక్రమిత స్థలాల క్రమబద్ధీకరణ ప్రతిపాదనకు ఆమోదం. ఇవి ముఖ్యంగా నిన్న జరిగిన ఏపీ క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాలు. అలాగే పేదలందరికీ ఇళ్లకు సంబంధించి కూడా నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. సచివాలయ సిబ్బందికి సంబంధించి, సచివాలయాలకు సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకోవడం అయితే జరిగింది. వాటికి సంబంధించి క్లియర్ ఇన్ఫర్మేషన్ నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరూ కూడా షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. కొత్తగా చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.